నవరాత్రి ఉత్సవాల సందర్భంగా గణేష్ మండపాల నిర్వాహకులు తప్పనిసరిగా నిబంధనలు పాటించాలని గోదావరిఖని ACP మడత రమేష్ సూచించారు. గోదావరిఖని వన్ టౌన్ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో సోమవారం స్థానిక రాజ్యలక్ష్మి ఫంక్షన్ హాల్లో గణేష్ మండపాల నిర్వాహకులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ACP రమేష్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ మండపాల నిర్వాహకులు పోలీసుల సూచనలు పాటిస్తూ శాంతియుత వాతావరణంలో గణేష్ ఉత్సవాలను జరుపుకోవాలని కోరారు. వినాయక విగ్రహాలు ఏర్పాటు చేసేవారు తప్పనిసరిగా ఆన్లైన్లో అనుమతి పొందాలని సూచించారు. డీజేలకు అనుమతి లేదని, రాత్రి 10 గంటల తర్వాత మైక్ నిలిపివేయాలని సూచించారు. ఇతరులకు ఇబ్బంది కలిగించకుండా భక్తి శ్రద్ధలతో ఉత్సవాలను ప్రశాంతంగా జరుపుకోవాలని కోరారు.
అందరు కలిసి ఒకే రోజు రామగుండం, గోదావరిఖని ఈ మున్సిపల్ దాని పరిధి లోపల ఉన్నటువంటి విగ్రహాలన్నింటినీ కూడా ఒకే రోజు నిమజ్జనం శోభాయాత్ర చేస్తే అది అందరికీ బాగుంటుంది అనేది ఒక నిర్ణయం. లాస్ట్ టైం అనుకున్నాం కమిటీ నిర్ణయంతో పెద్దలతో అందరితో కలిపి అనిపించేసి, ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్కసారి మూడో రోజు, నాలుగో రోజు, ఐదో రోజు చేసుకునే వాళ్ళు చేసుకుంటారు. కానీ ఆఖరి రోజు పెద్దలు, వేద పండితులు అందరు కలిసి నిర్ణయించిన ఏదైతే ఒక రోజు ఉందో ఆ రోజు నాడు మాత్రమే ఫైనల్ చేస్తే బాగుంటుంది అని అనుకున్న నిర్ణయాన్ని ఇప్పుడు పెద్దలు ప్రకటించారు. రకరకాలైనటువంటి మంచి మంచి విగ్రహాన్ని పూజించి దానికి రకరకాలైన హంగులతోటి రకరకాలైనటువంటి అలంకరణ చేసి ఎంతో ఖర్చు పెట్టి అలంకరణ ఎవరు చేస్తారు? మీరే చేస్తారు. ఎవరి కొరకు చేస్తారు? భక్తి భావంతో చేస్తారు. అట్లా అలంకరణ చేసిన విగ్రహం సెంటర్ దాకా వస్తే చూసి ఆనందిస్తే మీకు ఎంత సంతోషంగా ఉంది, మాకు కూడా సంతోషం, చాలా బాగుంది అనేది. అందుకే మేము అందరం మా వాళ్ళతో చర్చించి నేను ఒక నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. ఈసారి ఉత్సవ కమిటీతోటను ఒక అయ్యగారితో కలిపి పోలీసు ఉద్యోగం చేయించబోతా ఉన్నాం. ఒక మన కమిషనరేట్కు మన మున్సిపల్ ఏరియాకు సంబంధించి వాళ్ళు నిర్ణయించిన ఒక విగ్రహానికి ఒక షీల్డ్ను ప్రకటిస్తూ ఉన్నాం ఈ సంవత్సరం. 10,000 రూపాయలు ప్లస్ ఒక షీల్డ్. ఏంటి అంటే the best విగ్రహం అన్ని రకాలుగా, అంటే పూజలు కానివ్వండి, పద్ధతులు కానివ్వండి, లేపడంలో కానివ్వండి, నిమజ్జనంలో కానివ్వండి, వీటన్నిట్లలో పూర్తి స్థాయిలో చేసిన విగ్రహం కమిటీకి ఒక షీల్డ్. ఈ షీల్డ్ అంటే మీరు ఏదో ఊరికనే తీసుకోవద్దు, పోలీస్ వారు ప్రకటించే షీల్డ్ను కొట్టాలనేటువంటి పోటీతత్వం ఉండాలి. ఈ శోభాయాత్ర ఏదైతే ఉందో దయచేసి మళ్ళీ ఒకసారి ఆలోచించండి. మీ పిల్లలు ఇంతకుముందు మా అందరు చెప్పినట్టు నిన్న చూడండి రామంతపూర్లో కృష్ణాష్టమి సందర్భంగా, అంటే మనందరం జాగ్రత్తలు తీసుకుంటున్నామని అనుకుంటాం, కానీ చిన్న చిన్న కార్యక్రమం. నిన్న ఒక మిత్రుడు అన్నాడు, ఎవరో ఇంట్లో నుంచి కరెంట్ ఇస్తే తీసుకో, ఇంట్లో నుంచి కరెంటు తీసుకోండి, కానీ కరెంటు వైర్ ఎట్లాంటి వైర్ పెడుతున్నారు, దానికి సరైన అది ఉందా లేదా, దానికి ఆ గేజ్ సరిపోతుందా లేదా అనేది కూడా ఒకసారి చూసుకోవాలి. మిగతా జాగ్రత్తలు అన్నీ కూడా మీకు తెలిసినవే. మీకు తెలిసిన జాగ్రత్తలు మళ్ళీ ఒకసారి మేము ఆల్రెడీ గుర్తు చేసి ఉంటారు. ఆ గుర్తు చేసిన జాగ్రత్తలు తీసుకుంటూ దయచేసి ఎవరికైనా ఏ రకమైన అభ్యంతరం ఉన్నా పోలీసు వారికి తెలియజేయండి. కానీ గణేష్ ఉత్సవ కమిటీ తీసుకున్న నిర్ణయం ఒకే రోజు నిమజ్జనం అనే నిర్ణయాన్ని మేము పూర్తి స్థాయిలో మీకు నచ్చకుండా కఠినంగా ఈసారి అమలు పరచబోతా ఉన్నాం.
వన్ టౌన్ సిఐ ఇంద్రసేనారెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో 2 town CI Prasadarao, Ramagundam CI Praveen Kumar, Ramagundam SI Sandhyarani, 1 town ఎస్ఐలు రమేష్, భూమేష్, అనుష తదితరులు పాల్గొన్నారు.